Kiran TV Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురువు గారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్ మేడం, ఇది మనకి 699 రూపాయలు పే చేసి మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ను పొందడం మీకు చాలా అవసరం. ఎందుకంటే దీంట్లో మీకు 5 పవర్ఫుల్ ఇండికేటర్స్ మీకు డికోడ్ చేయబడతాయి. మీ పేరు, మీ మొబైల్ నెంబర్స్ ఎన్నున్నా పర్వాలే, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఎన్నున్నా పర్వాలే, మీ వెహికల్ నెంబర్స్ ఎన్నున్నా పర్వాలేదు. సో తర్వాత మీ మ్యారేజ్ డేట్, ఇది ఎన్నున్నా పర్వాలేదు అనకూడదు, ఎందుకంటే ఎన్నున్నాయనే చెప్తే వాళ్ళకి ఇబ్బంది అయింది, రైట్? సో ఇది ఒకటే ఇవ్వాలి. సో ఇవన్నీ మీరు ఇవ్వండి, మీకు సంబంధించిన జన్మకుండల రిపోర్ట్ తయారవుతుంది, ఇమీడియట్గా మీకు సెండ్ చేయటం అనేది జరుగుతుంది. ఈ 5 తెలుసుకుంటే మీకు ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో వాటిని ఎలా డికోడ్ చేయాలో మీకు తెలిసిపోతే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
న్యూమరాలజీ కోర్స్ గురించి చెప్పండి.
ఎస్ మ్యామ్, మన దగ్గర న్యూమరాలజీ కోర్స్ ఇప్పుడు మనం చాలా క్లబ్ చేసి ఒకటే తీసుకుందా తీసాం. దీన్ని 24,999 రూపాయలు పే చేసి 1 మంత్లో మీరు ఐపెడ్ న్యూమరాలజిస్ట్గా తయారు కాండి. దీంట్లో చాలా సీక్రెట్స్, ఐడెంట్ సీక్రెట్స్ అబ్బురపడిపోతారు మీరు తెలుసుకుంటే. సో తయారు కాండి, ఇమీడియట్గా మీరు ఇన్కమ్ స్టార్ట్ చేసుకోండి. దీంట్లో ఎవరైనా కూడా ఒక 1 అవర్ టైం కేటాయించగలిగే టైంని కేటాయిస్తే చాలు, 1 మంత్లో మిమ్మల్ని హైపేడ్ న్యూమరాలజిస్ట్గా తయారు చేసేస్తాం. ఎస్, తర్వాత మీరు లక్ష లక్షన్నర పర్ మంత్ సంపాదించి చూపించాలి. ఎందుకంటే మా గురుగారు అడిగినట్టు మేము ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి మీరు కూడా చేయాలి. గురుదక్షిణ. ఎస్ చెప్పండి madam, what is today?
Money గురుగారు.
Money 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 money, ఎప్పుడు మనీ. సరే, దీనికి సంబంధించి చెప్పండి.
గురువు గారు, చాలా మంది మనీ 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 అని వైబ్రేట్ అవుతూ ఉంటారు. కొంతమంది అయితే పర్సు కూడా ఖాళీగా ఉంటుంది. సో ఎలాంటి vibration ఉన్న కరెన్సీ పెట్టుకుంటే మంచిదంటారు? డామినేషన్ కరెన్సీ చెప్పండి.
ఎస్, వాస్తవంగా మనం ఎప్పుడైనా కూడా లా ఆఫ్ అట్రాక్షన్లో చూడండి, న్యూమరాలజీలో చూడండి, ఎప్పుడైనా మనీ is vibration అంటారు. మనీ ఒక శక్తి. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక 10,000 రూపాయల కట్టని జేబులో పెట్టుకొని అలా మీరు బయటికి వెళ్ళి వచ్చి చూడండి, మీ హావభావాలు, మీ బాడీలో ఎంతియాజం, మీ బాడీలో పవర్ ఎలా ఉంటుందో చూడండి. ఏం లేకుండా ఒట్టిగానే ఖాళీ జేబుతో అలా వెళ్ళొచ్చి చూడండి ఎలా ఉంటుందో. రెండు ఫిగర్స్ని మనం వీడియో తీసి చూడొచ్చు, ఆ ఫేస్లో ఉన్న గ్లో చూపించేస్తుంది మనకి. అందుకనే ఏమంటామంటే ఇప్పుడు ధనం మూలం ఇదం జగత్ అంటారు. ఈ ప్రపంచం డబ్బులతోనే నడుస్తుంది, వేరే ఏది లేదు. ముచ్చట్లు చాలామంది చెప్తారు, కానీ ఇవన్నీ కూడా నడిచేది కాదు. ఇవాళ రేపు ప్రతి రిలేషన్ కూడా డబ్బులకు సంబంధించింది. దీంట్లో మనకి money vibration కలగాలి అని అంటే ఏం చేయాలంటే, ఇప్పుడు ఇవాళ రేపు డబ్బులు ఎవరు చూస్తా లేదండి. ప్రతి ఒక్కరు కూడా PhonePe, Google Pay, Paytm, Razor Pay, ఇస్టామోగో, ఇంకా పెద్ద పెద్ద వరల్డ్ ఫేమస్ పేమెంట్ గేట్వేస్ ఉన్నాయి. దీని ద్వారానే అందరూ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నారు, కానీ డబ్బుల్ని ఎవరు స్పృశిస్తలేదు.
అందుకే నా లక్ ఏంటంటే నాకు చాలామంది శిష్యులు ఉన్నారు, అందరితో నేను బలవంతంగా money ఎక్సర్సైజ్ చేపిస్తాను. నేను money ఎక్సర్సైజ్ నా క్లాస్ స్టార్ట్ అయిపోయే ముందు money ఎక్సర్సైజ్ చేస్తారు. సో దాంట్లో కొన్ని వస్తువులను నేను చూపిస్తాను. ఇది నా పర్స్, ఇప్పుడు నా దగ్గర రెడీగా ఉంటుంది ఎప్పుడు. సో దీంట్లో ఏంటంటే కనీసం ఒక 5100 అమౌంట్, లేదా కనీసం ఒక 1500, లీస్ట్ 1500. దాంట్లో అన్ని డినామినేషన్స్ ఉండాలి, కానీ దాంట్లో ఒక వైబ్రేటెడ్ నోట్ ఉండాలి. అది వచ్చేసి మీకు 456 456. ఇంతకుముందు చెప్పాం మనం, ఇంతకుముందు మాట్లాడుకున్నాం. 456, ఇవన్నీ 456లే, 786లు ఉంటాయి. This is 456 friends, 456. అది మీరు ముందన్నా ఉండొచ్చు, వెనకైనా ఉండొచ్చు. నెంబర్ స్టార్ట్ అవుతుంది నోటు మీద, అది మీకు ముందైనా ఉండొచ్చు లేదా ఫస్ట్ అయినా ఉండొచ్చు. మధ్యలో ఉంటే వైబ్రేటెడ్ కాదు, లాస్ట్లో కానీ ముందు కానీ.
యా, 4 5 6 ఉంది.
సో 456 కానివ్వండి. తర్వాత మీకు ఆ మధ్యన బాగా వైరల్ అయింది 999, తర్వాత 786, ఇవన్నీ బాగా చెప్పుకుంటారు యాంగిల్ నోట్స్. ఎంజిల్ నోట్స్ కన్నా మనకి 456 అనేది న్యూమరాలజీ ప్రకారం రాజ్యయోగ రేఖ అంటారు దాన్ని. 456. ఇంతకుముందు మనం వీడియోలో డబ్బులు బాగా ఉంటాయంటే కానీ అసలు మన దగ్గర ఉండవని చెప్పుకున్నాం.
అవును గురువుగారు.
ఈ ఒక్క నోటు మీరు క్యారీ చేసి పెట్టుకోండి మీ పర్సులో. దీంతో పాటు ఆల్ డినామినేటెడ్ 10 రూపీస్ నోట్ ఉండాలి, 20 రూపీస్ నోట్ ఉండాలి, 50 రూపీస్ నోట్ ఉండాలి, 100 రూపీస్ నోట్ ఉండాలి, 200 రూపీస్ నోట్ ఉండాలి, 500 రూపీస్. ఇవే డినామినేషన్స్ ప్రస్తుతం భారతదేశంలో అవైలబుల్ ఉన్నాయి. సో ఈ నోట్స్ను కనుక మీరు కనీసం ఒక 1500 లేదా 2400 కొంచెం అప్గ్రేడెడ్గా, లేదంటే ఒకవేళ మీ దగ్గర మంచిగా ఫ్లో ఉంటే 5100 ఇది పెట్టుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఈ డబ్బుల్ని మీరు డైలీ మార్నింగ్ ఒక చిన్న ఎక్సర్సైజ్ ఉంది, ఇప్పుడు మీకు అది కనెక్ట్ కాదని అనుకుంటున్నాను. సో దీన్ని మంచిగా ఎప్పుడైతే మీరు ఈ డబ్బుల్ని స్పర్శిస్తూ ఉంటారో, ముట్టుకుంటూ ఉంటారో, దీన్ని మీకు vibration క్రియేట్ అవుతుంది. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ 10 లక్షలు ఉండుగాక ఈ డబ్బుల్ని మీరు ముట్టుకోకపోతే వేస్ట్ కదా, వేస్టా కాదా?
అవును గురువుగారు.
మనకు కావాలి కారు ఉంది, మనకి మంచి కారు ఉంది, బెంజ్ కారు తీసుకొని పెట్టాం, దాన్ని ఉపయోగించకపోతే వేస్టే కదా, తృప్తి పట్టిపోతుంది కదా. సో ఈ డబ్బులు కూడా మీరు ముట్టుకొని మీ పర్సనల్ టచింగ్ దానికి వేయకుండా మీరు ఆహ్వానించడం అంటే చాలా కష్టం. కాబట్టి మీ పర్సులో 456 పెట్టుకోండి, 786 పెట్టుకోండి, 999 పెట్టుకోండి. కొన్ని నోట్స్ను మీరు క్యారీ చేయండి, కొన్ని నోట్స్ను మీరు క్యారీ చేయండి పర్సులో. ఆ పర్సును మీరు ఎప్పుడు జేబులో క్యారీ చేస్తూ ఉండండి. ఇప్పుడు నాకు పాయింట్ జేబులో పెట్టుకునే సోర్స్ లేదు, నేను ఇప్పుడు నాకు ఇక్కడ కోట్ జేబులో పెట్టుకున్నాను. సో ఎక్కడో ఒక దగ్గర మీ స్కిన్ని ఆ అమౌంట్ టచ్ అవుతూ ఉండాలి. ఆ టచింగ్ అనేది, ఆ vibration అనేది మీ బాడీలో కలిగినప్పుడు డబ్బులకు సంబంధించిన ధ్యాస మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఓకేనా? ప్రపంచంలో బాగా అతి సువాసన అని అంటే ఎన్ని కోట్లు పెట్టుకున్న సెంటు కూడా ఇవ్వలేదు, డబ్బు ఇస్తుంది. డబ్బు స్మెల్, చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. ప్రయత్నం చేయండి, డబ్బులను ఆస్వాదించండి, సూపర్గా దూసుకుపోవచ్చు.
నోటు మీద లాస్ట్కి అంకెలు 4, 5, 6 ఉండాలి.
ఎస్, దాని సిరీస్ నెంబర్ వస్తాయి మామూలుగా 5, 6 ఉంటాయి. చూద్దాం అది కూడా. ఇప్పుడు మీకు ఎందుకు దాని గురించి టెన్షన్. ఇప్పుడు ఇక్కడ ఉంది 1 2 3 5 నెంబర్ 6 నెంబర్లు చూపిస్తున్నది. ఓకే, దీని మీద అయితే స్టార్టింగ్లో ఉన్నా ఓకే, నో ప్రాబ్లం, లేదా ఆఖరిలో ఉన్నా ఓకే.
ఓకే గురుగారు.
4 5 6 అనేది వరుసమట్టుగా, అంటే ఒకదాని తర్వాత ఒకటి ఉన్నట్టుగా ఆఖరిలో ఉన్న పర్వాలే, ముందున్న పర్వాలే, it is vibrated. దీని మీద మీకు కావాలంటే ఇంకో టార్గెట్ కూడా రాసుకోవచ్చు. మీకు 2025 ఉంది, ఈ ఇయర్లో మీకు ఎన్ని డబ్బులు కావాలి అనేది ఇక్కడ రాసుకోవచ్చు. ఈ నోటుని మీరు ఖర్చు పెట్టలేరు, ఇక అక్కడ రాసుకున్నారంటే అలాగే మీ పర్సులో ఉంచుకోవాలి. ఈ టెక్నిక్ కూడా వాడచ్చు. It is a wonderful technique. దాని మీద రాసుకున్నారనుకోండి స్కెచ్ పెన్తోని, మీరు దీన్ని మరి ఖర్చు పెట్టాలని చూశారు, ఎవరు తీసుకోడు, దాని మీద ఏదో రాశారు కాబట్టి మేము తీసుకో అంటారు.
అవును గురుగారు.
కాబట్టి అది ఇంకా మీ పర్సులో అలాగే ఉండిపోతుంది. ఈ టెక్నిక్ వాడండి డేర్ చేసి. ఒక 500 రూపీస్ నోట్ మీద కానీ, 200 రూపీస్ నోట్ మీద కానీ, 100 రూపీస్ నోట్ మీద కానీ మీకు 4 5 6 వచ్చిన దగ్గర దాని మీద మీకు టార్గెట్ రాసుకోండి. అమౌంట్ ఎంత అమౌంట్ కావాలి, పెద్ద ఫిగర్ రాయండి. ఇక్కడ కూడా మళ్ళీ పిచ్చినార్తనం చూపించకండి, ఒక మంచి ఫిగర్ రాయండి.
ఓకే.
నేనైతే 15 crores రాసుకున్నా. 15 crores ఉంది నా నోట్, ఇంకా చూపించమంటే చూపిస్తాను మీకు, ఇందులో ఉంది. 15 crores 500 rupees 4 5 6 వచ్చిన దానిలో రాసుకున్నా. I'm gathering the money, gather చేస్తున్నాను, డిపాజిట్ చేసుకుంటున్నాను. సో ఒక ఫైనల్ డేలో ఆ బ్యాలెన్స్ అమౌంట్ మనకి కిరణ్ టీవీలో డిస్ప్లే చేస్తాం. Okay, so I have మీరు అంత మాత్రమైన కోరుకోవటంలో కూడా మీరు పిచ్చినార్తనం చూపిస్తే మాత్రం మీ దగ్గర డబ్బులు రావు.
Okay.
It is fact. మీరు ఎంత కావాలో కోరుకోండి, ఎక్కువ ఏం మీకు ఖర్చు అయ్యేది కాదు కదా, దీనికి ట్యాక్సీలు గీక్సీలు కట్టాల్సిన అవసరం లేదు కదా, జిఎస్టీ గిఎస్టీ ఏం కట్టేది లేదు కదా. కాబట్టి కోరుకోండి, అద్భుతంగా మీరు రీచ్ కాండి.
ఇప్పుడు ఆ 1500 కూడా లేని వాళ్ళు మన దగ్గర 500 నోటు పెద్ద నోటు, సో
600 పెట్టుకోండి, 600 పెట్టుకోండి మామూలుగా
ఆ నోటు పెట్టుకుంటే సరిపోతుందంటారా?
600 పెట్టుకోండి. 200 రూపీస్ నోట్ని 3 పెట్టుకోండి, 600 అవుతుంది. అంటే my indication is, ఇప్పుడు 6 అనేది మన లగ్జరీకి సంబంధించిన ఇండికేటర్.
ఓకే ఓకే.
6, 15, 24 ఈ మూడు డినామినేషన్స్ మీరు దేన్నైనా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు.
ఓకే గురుగారు.
కానీ 6 must be belongs to all vibrations, all luxuries. బంగారం, వెండి వీటన్నిటికి సంబంధించిన అధిపతి నెంబర్ వచ్చేసి 6. కాబట్టి అది పెట్టుకుంటే మీకు మీ కాన్ఫిడెన్షియల్ లెవెల్ పెరుగుతుంది, మీకు ఆ ఇంటర్నల్ ఫీలింగ్ కూడా నాకు నేను ఏదో చేయబోతున్నా, I'm gaining something అనే ఒక కోరిక కలుగుతుంది మీకు.
ఓకే.
ఆ కోరికనే మీ సబ్ కాన్షియస్ మైండ్లో కరెక్ట్గా కూర్చోబెట్టినప్పుడు ఆటోమేటిక్గా మీకు రకరకాల మార్గాలు కూడా వస్తూ ఉంటాయి. దాని ద్వారా మీ డబ్బులు కూడా రొటేషన్ పెరిగిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఆ డబ్బులు టచ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఓకేనా? సో ప్లాన్ చేయండి. మీరు అడిగిన 4 5 6 చాలా వైబ్రల్. ఇది మీకు మంచి వైబ్రేటెడ్గా ఎప్పుడు ఉంటుందంటే డైలీ దాన్ని తీసి స్పర్శించినప్పుడు, దాన్ని ముట్టుకున్నప్పుడు, తీసి అలా పెట్టేసి వదిలిపెట్టేస్తే మళ్ళీ ఆ పర్సు మొత్తం చినిగిపోయి ఎంత దుగ్గు దుగ్గు అయిందా ఉంచుకుంటే కూడా కాదు. మంచి కొత్త పర్సు కొనండి, దాంట్లో పెట్టండి, దాన్ని అలాగే ఉంచుకోండి. ఇంకో టెక్నిక్ కూడా వాడచ్చు. మీరు బాడీ స్ప్రే అందరు చేసుకుంటూ ఉంటే చేయకపోతే చేసుకోవాలి, బాడీ స్ప్రే కంపల్సరీ చేయాలి.
అవును.
ఎందుకంటే ఇది లగ్జరియస్ ఇండికేటర్ అనమాట.
ఎవరైతే బాడీ స్ప్రే ఉపయోగిస్తారో వాళ్ళ దగ్గర డబ్బులు కూడా చాలా ఉంటాయి. డబ్బులు కూడా మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. మీరు బాడీ స్ప్రే చేస్తున్నప్పుడు పర్సుకు కూడా స్ప్రే చేయండి, ఇలా స్ప్రే చేయండి దీనికి కూడా, ఓకేనా? చేస్తే మీకు ఆ డబ్బులకు కూడా స్ప్రే కొట్టినట్టు అవుతుంది. ఇది కూడా మనీలో వండర్ఫుల్ టెక్నిక్. ఇది వాడి వాడి చూడండి. ఎవరైతే మీరు బాడీ స్ప్రే వాడతలేదో బాడీ స్ప్రే కొనుక్కోండి. తర్వాత డబ్బులకు కూడా మీరు స్ప్రే చేస్తూ ఉండండి. ఒక 1 or second మంత్లో మీకు vibration చేంజ్ అయ్యింది, చెక్ చేయండి.
తప్పకుండా గురుగారు.
ఇది వండర్ఫుల్ టెక్నిక్. మీరు ఒకటి అడిగితే 100 చెప్పా, కనీసం కొన్ని పాటించండి, అద్భుతంగా దూసుకెళ్ళండి.
Thank you గురుగారు. Thank you గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్గా గురుగారే మీతో మాట్లాడతారు. Thank you గురుగారు.
Thank you Gayatri గారు, thank you.